ఎంతమంది అంటే ఇక్కడ బైబిల్లో వాక్యం చెప్పి ఎక్కువ మందిని రక్షణలో నడిపించిన వారు ఎవరు అని పేరు చెప్తే ఎవరి పేరు చెప్తాం మనం? ఎవరి పేరు చెప్తాం? చెప్పలే. ఎవరి పేరు చెప్తాం? పేతురు గారే. అవునా? మొట్టమొదటి ప్రసంగం చేయగానే ఎంతమంది మారారు? మూడు వేల మంది. దేవునికి స్తోత్రం కలిగిన కాక. ఈ ప్రపంచంలో బైబిల్లో ఎవరు లేరనుకుంటాం, కానీ అంతకంటే గొప్పోడు ఉన్నాడు అక్కడ యోనా. ఎంతమంది అంట? నూట ఇరవై వేల అంటే లక్ష ఇరవై వేల కంటే ఎక్కువ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు మనం ఆలోచించాం, నినేవే పట్టణం అంతా ఈ లక్ష ఇరవై వేల మంది మారు మనసు పొందారు, మారు మనసు పొందారు. ఎవరు ప్రసంగం విని? యోనా గారు ప్రసంగం విని ఎవరిని చూపించాడు ఆయన? రాబోతున్న యేసుక్రీస్తు వరకు బలియాగను చూపించాడు. అద్భుతాలు చేసి మార్చలేదు, ఆశ్చర్యకార్యాలు చేసి మార్చలేదు. ఏం చూపించాడు? నా జీవితం ఒక సూచన, నాలాగా ఒక ఆయన రాబోతున్నాడు, మరణిస్తాడు, సమాధి చేయబోతాడు, తిరిగి లేస్తాడు, ఆయన నమ్మితేనే మరణించిన తర్వాత ఒక జీవితం ఉందని ఆ పునరుద్ధాన సంబంధమైన బోధ చెప్పాడు. కాబట్టి ఎట్ ఏ టైం ఒక్క ప్రసంగానికి లక్ష ఇరవై వేల మంది దేవునికి స్తోత్రం కలుగును గాక. మారారా లేదా? కానీ మనకి ఇప్పటి వరకు యోనా గారిని తక్కువ అంచనా వేస్తాం. యోనా గారు ఒక్క ప్రసంగం చెప్పి మార్చాడు, వందల ప్రసంగాలు చెప్పాడా? చిన్నగారు, నేను, బుజ్జమ్మ అప్పుడే అప్పుడు పాస్టర్ గారు ఎన్ని ప్రసంగాలు చెప్పినా మీరు ఎవరైనా ఎత్తారా మారు మనసు పొందామని ఇప్పుడు వరకుని? ఒక్కడు ఎత్తలేదు. ఇందాక నుంచి అడుగుతున్నా మారు మనసు పొందారా, మారు మనసు పొందారంటే. కానీ యోనా గారు ఎన్ని ప్రసంగం చెప్పాడు? ఎంతమంది? మన భాషలో లక్ష ఇరవై వేల మంది. దేవునికి స్తోత్రం కలను కాక. అది యోనా గారు అంటే. లేకపోతే యోనా గారికి ఆయన లేకపోతే ఇంకో పని కట్టుకుని ఆయన ఎందుకు తెప్పించుకుంటాడు ఆయన? యోనా గారు ఎంత స్థాయిలో చెప్పగలిగాడో, ఎంత స్థాయిలో యేసుక్రీస్తు వారిని చూపించాడో వాళ్ళకి, యేసుక్రీస్తు వారికి సిలువ విలువను, యేసుక్రీస్తు వారి పునరుత్థానాన్ని ఆ రోజుల్లో ఆయన పుట్టక ముందే ఎంత ఉన్నతంగా చూపించుంటే మారారంటారు వాళ్ళు. ఆస్తుల కోసం మారారా, అంతస్తుల కోసం మారారా, ఇళ్ళ కోసం మారారా, డబ్బుల కోసం మారారా, పిల్లల కోసం మారారా? వాళ్ళు ఎందుకు మారు మనసు పొందారు? ఈరోజు పరదేశంలో ఉన్నారంటే వాళ్ళు ఎందుకోసం పొందారంటే మరణించిన తర్వాత ఒక జీవితం ఉంది, ఆ జీవితం కావాలంటే నాకు యేసుక్రీస్తు వారి శరణ్యమని వారికి చెప్పగలిగాడు. కాబట్టి లక్ష ఇరవై వేల మంది మారిన దేవునికి స్తోత్రం కలుగును కాక.